Hi friends, welcome to our channel DEVA PROPERTIES. Friends, ఇప్పుడు మనము డాంబర్ రోడ్ బిట్టు ఇరవై గుంటల అగ్రికల్చర్ ల్యాండ్ సేల్కు తీసుకొచ్చాము. లొకేషన్ చూసుకుంటే Tulekurthy village, Yacharam mandal, Ibrahimpatnam division, Ranga Reddy district వస్తుంది. Crystal clear title, crystal clear property. Telangana new పాస్బుక్లు అవైలబుల్గా ఉన్నాయి. రైతు బంధు వస్తుంది, రైతు బీమా కూడా ఎలిజిబిలిటీ ఉంది ఈ ల్యాండ్కి. ఈ ల్యాండ్ చుట్టూ కడీలు వాతి ఫెన్సింగ్ వేసి ఉంది. అలాగే హైదరాబాద్ నుంచి ముప్పై ఐదు కిలోమీటర్లు, ఇబ్రహీంపట్నం నుంచి ఇరవై కిలోమీటర్లు, Agapalli Nagarjuna Sagar highway main road నుంచి ఎనిమిది కిలోమీటర్ డిస్టెన్స్లో ఉంటుంది. టోటల్గా ఇరవై గుంటలకు లంసం ప్రైస్ వచ్చేసి ఎనభై ఐదు లక్షలు చెప్తున్నారు. ఫిక్స్డ్ ప్రైస్ అయితే ఏం కాదు, నెగోషియబుల్ ఉంటుంది. ఎవరైనా ఇంట్రెస్టెడ్ సీరియస్ జెన్యున్ బయర్స్ ఉంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి కాంటాక్ట్ చేయండి. డాంబర్ రోడే కాకుండా పక్క నుంచి ఇంకొక రోడ్ కూడా ఉంది, మట్టి రోడ్డు, కార్నర్ బిట్ అవుతుంది ల్యాండ్. అలాగే ఈ వీడియో కనుక మీకు నచ్చితే వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సపోర్ట్ చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకొని గంట సింబల్ కూడా యాక్టివేట్ చేసుకోండి. ఓకేనా? Thank you, thank you for watching this video friends.